Hey guys, welcome back to our channel. నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్, ఫాలో మోర్ దెన్. అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా బాగున్నాను గైస్, అందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఏంటి టుడే వ్లాగ్ వచ్చేసి మా వీధిలో పెట్టిన వినాయకుడికి దీపారాధన జరుగుతుందన్నమాట. సో ఆ సెలబ్రేషన్స్ని అయితే మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నా. ఒక్కొక్కరు అయితే చాలా బాగా డయాగ్రామ్ వచ్చేసి అంటే you mean Vighneshwara బొమ్మ, శివ శివుడు బొమ్మ, పార్వతీదేవి బొమ్మ వచ్చేసి మా చెల్లి వేశారనమాట. మా చెల్లి వేసిన దానికి అందరూ అందరూ హెల్ప్ చేశారు. మొత్తం అందరూ కలర్స్ వేసి అండ్ బ్యాక్ డ్రాప్ ఇచ్చి అండ్ ఫినిషింగ్ వైట్ లైన్తో ఇచ్చి మొత్తం అంతా డెకరింగ్ అయితే చాలా బాగా చేశారు. స్వామివారిని అలంకరణ అయితే ఎక్సలెంట్గా చేశారు. అక్కడ పంతులు గారు రాకముందే మేము దీపారాధన అయితే స్టార్ట్ చేస్తామన్నమాట. చూస్తున్నారు కదా, ఒక్కొక్కరు దీపారాధన అయితే చేయడం జరుగుతుంది. ఫ్యామిలీ ఫ్యామిలీ వైజ్గా, అంటే ఇది వీధిలో పెట్టిన వినాయకుడు కాబట్టి అండ్ ఫ్యామిలీ మెంబర్స్ పెడుతున్నారు. చూస్తున్నారు కదా, అక్కడ మా డాడీ, మా మమ్మీ, మా సిస్టర్, ఆరెంజ్ కలర్ సారీ అనమాట మా మమ్మీ. చూస్తున్నారు కదా, మా అండ్ మా చెల్లి, మా డాడీ వచ్చేసి దీపారాధన అయితే స్టార్ట్ చేసేసారు. ఆల్మోస్ట్ వాళ్ళు అయితే కంప్లీట్ అయిపోయింది. నేనైతే వీడియో అయితే క్యాప్చర్ చేయడం జరుగుతుంది. చాలా వరకు చాలామంది హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. అండ్ అక్కడ పంతులు గారు వచ్చేసారు లాస్ట్కి, దీపారాధన అయితే అయిపోయింది. పంతులు గారు వచ్చిన తర్వాత పూజ అయితే స్టార్ట్ చేశారనమాట. అండ్ వీధిలో ఉన్న వాళ్ళ ఫ్యామిలీస్ మెంబర్స్ అందరివి గోత్రనామాలు అయితే చదవడం జరిగింది. చూస్తున్నారు కదా, దీపాలు ఎంత ముచ్చటగా ఉన్నాయంటే అంత బాగున్నాయి. దేవుడు చాలా నిండుగా కనిపించాడు. మాకైతే దిష్టి తీయాలనిపించింది. అండ్ అక్కడ మా వీధిలో పెట్టిన విఘ్నేశ్వరుని కూడా ఒకసారి దర్శనం చేసేసుకోండి. చూస్తున్నారు కదా, సేమ్ అలానే మేమైతే స్వామివారిని అలంకరించి వినాయకుడి థీమే తీసుకొని డెకోరింగ్ అయితే చేసుకొని మా చెల్లి అండ్ బాగా కలర్స్ కూడా బాగానే సెట్ అయిపోయారు వినాయకుడికి. మొత్తం అంతా కొన్ని ఫొటోస్ అయితే తీసుకోవడం జరిగింది. అండ్ చూస్తున్నారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్, ఫాలో మోర్. మరెన్నో వీడియోస్ అయితే మేము ముందుకు వచ్చేస్తాను గైస్. టోటల్ ఫైనల్ పిక్స్ అనమాట, సింగిల్ సింగిల్ పిక్స్. అండ్ శివుడు ఎలా ఉన్నారు, ఓంకారం ఇది. అండ్ చూస్తున్నారు కదా, నెక్స్ట్ వచ్చేసి దీపారాధన అనమాట. స్వామివారికి దీపాలు ఉండాలి కదా, మెయిన్ విఘ్నేశ్వరి ఫేస్ అది. అండ్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉంటుంది. అండ్ స్వస్తిక్, స్వస్తిక్ ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే ఎలా ఉంటుందో. లాస్ట్ అమ్మవారి ఫోటో అయితే ఎలా అనమాట. ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చేసి. Bye guys, that's for video. Wait for another.